Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ను మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య, చాలా మంది కూడా brandy తాగడానికి భయపడుతూ ఉంటారు. కొంతమంది స్త్రీలు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంటారు. అయితే ఈ brandy అనేది ఏదైనా సరే మితంగా తీసుకుంటే కనుక ఇది మనకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. అతిగా తీసుకుంటే మాత్రం అనర్థాలను ఎదుర్కోక తప్పదు. అయితే ఈ brandy ని కనుక లిమిట్గా తీసుకోవడం వల్ల ఏమేమి లాభాలు, దీనివల్ల ఏమేమి మంచి జరుగుతుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. సో ఒక ఔషధంగా దీన్ని వాడుకుందాము, అంటే మితిగా దీన్ని వాడుకుందాము. ఇకపోతే ఈ brandy ని కనుక మనం మితిగా తీసుకున్నట్లయితే చాలా మంది కూడా ఈ చిగురు వాపుతో బాధపడుతూ ఉంటారు. పళ్ళు చిగురు వాపులు రావడము, అదేంటే పంటి నొప్పి కలగడము, కదులుతూ ఉండడము, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ కూడా పంటి ద్వారా. అలాంటప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా brandy తీసుకొని నోట్లో వేసుకొని పుకిట పట్టండి. కాసేపు పుకిట పట్టి కనుక మీరు పుకిలించి దాన్ని ఉమ్మి వేసినట్లయితే మీకు ఈ నొప్పి బాధ త్వరగా తగ్గిపోతుంది. అంతేకాకుండా ఇది కనుక మితంగా తీసుకుంటున్నట్లయితే ఇది పొట్టకు కూడా మంచి బలాన్ని, అంతేకాకుండా మనోల్లాసాన్ని కూడా కలిగిస్తుంది. కాకపోతే కొద్దిగా వేడి చేస్తుంది. దానికి తగ్గట్టుగా మనం ఆల్టర్నేట్గా మజ్జిగ కానీ వాటర్ కానీ ఎక్కువగా తీసుకుంటూ ఉండడం పొట్టకు మంచి బలాన్ని, డైజెషన్ కూడా మంచిగా ఇంప్రూవ్ చేయడం అనేది జరుగుతుంది. ఇకపోతే చాలామంది కూడా నరాల బలహీనతతో బాధపడుతూ ఉంటారు. నరాలు నొప్పి రావడము, కూర్చొని లేస్తే కొద్దిగా నొప్పిలాగా కదులుతూ ఉన్నప్పుడు అట్లా నొప్పిలాగా రావడం జరుగుతుంది. అలాంటి వారు ఈ నొప్పి ఉన్న నరాల ప్రాంతాల్లో కనుక ఈ brandy ని వేసి కొద్దిగా మసాజ్ చేసినట్టుగా చేస్తూ పూస్తూ ఉన్నట్లయితే ఆ ప్రాంతంలో నరాల బలహీనత, నరాలు కూడా నొప్పి ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఇది మనకు చాలామంది ఏమనుకుంటారంటే ఈ brandy తాగితే ఎక్కువగా తీసుకున్నట్లయితే కొద్దిగా వాతానికి వస్తుందని అనుకుంటారు. యాక్చువల్గా వాతతత్వం ఉన్న వాళ్ళకి ఇది చక్కగా పనిచేస్తుంది. ఇది ఎలాంటి వాతానికి రాదు, మితంగా తీసుకోండి, చాలా ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. అంతేకాకుండా మలబద్ధకం, ఇది కనుక రెగ్యులర్గా తీసుకుంటున్నట్లయితే ఈ మలబద్ధకం సమస్య అనేది కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. చాలామంది కూడా మలబద్ధకంతో బాధపడుతూ ఉంటారు. అయితే స్త్రీలైనా పురుషులైనా కాదు, ఎవరైనా తీసుకోవచ్చు, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏదైనా సరే లిమిట్గా తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అంతేకాకుండా సహజంగా ఏదైనా వేడి వేడి నీళ్ళు కానివ్వండి, వేడి వేడి నూనె కానివ్వండి, శరీరం మీద పడినప్పుడు బొబ్బలు రావడం అనేది మనం చూస్తూ ఉంటాము. అయితే ఇలా మనకు కాలిన చోట వెంటనే కనుక ఈ brandy వేసి ఆ కనుక కొంచెం అప్లై చేసి రాస్తున్నట్లయితే ఆ వేడికి బొబ్బలు అనేది రాకుండా ఉండడమే కాకుండా మంట కూడా త్వరగా తగ్గిపోతుంది. సో ఆ బొబ్బలు రావు, మంట కూడా త్వరగా తగ్గిపోతుంది. ఈ విధంగా కూడా దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఇకపోతే చాలా మందికి చెవిపోటు కలుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. సహజంగా ఎవరికైనా ఏదో ఒక సందర్భంలో వస్తుంటుంది. ఇలా చెవిపోటు వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక 2 లేదా 3 చుక్కలు ఈ brandy అనేది ఆ చెవి రంధ్రాల కనుక వేసినట్లయితే ఈ చెవిపోటు అనేది కూడా వెంటనే తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే brandy తో అన్ని రకాల లాభాలు ఉన్నాయి, అతిగా తీసుకుంటే నష్టాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేను కేవలము మీకు ఒక చిట్కా రూపంలో ఉపయోగపడాలి అనే ఉద్దేశం కొద్దే ఈ వీడియో తీయడం జరిగింది. సో నేను దీన్ని పెద్దగా ఎంకరేజ్ చేయమని చెప్పడం లేదు, కానీ మనకు అవసరం ఉన్నప్పుడు దీన్ని వాడుకోవడం వల్ల మనకు మంచి లాభం జరుగుతుందని చెప్పడమే నా ఉద్దేశం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.